హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఖమ్మంలోని రామచంద్రయ్య నగర్లో ఉన్నటువంటి శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణం మీకు చూపిస్తున్నాను. అలాగనే మల్లికార్జున స్వామి ఆలయంలో కార్తీక మాసంలో జరిగేటువంటి ప్రత్యేక పూజలు వివరాలు మీకు చెప్తున్నాను. ఆలయం చాలా చక్కగా ఉందండి. ఆలయంలో శివునికి అభిషేకం చేయిస్తున్నారు. వేణు అయ్యగారు చాలా మంచిగా కార్యక్రమాలన్నీ పూర్తిగా చక్కగా చేపిస్తున్నారు. పంచామృతాలతో, ఫలరసాలతోటి, నైవేద్యాలతోటి చాలా చక్కగా ఆ శివునికి అభిషేకం చేయించుతున్నారు. భక్తులందరూ తండోపతండాలుగా వచ్చి ఆ అభిషేక కార్యక్రమాన్ని చూశారు. సోమవారం కార్తీక మాసం చివరి సోమవారం రోజు అభిషేక కార్యక్రమం అనేది మీకు చూపిస్తున్నాను.
శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి ఆలయంలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వేణు అయ్య గారు చాలా చక్కగా చేపిస్తున్నారండి. అభిషేకాలు, హోమాలు అన్నీ వేణు అయ్య గారు చేపిస్తున్నారు, చేస్తున్నారు. వేద మంత్రాలతోటి చాలా చక్కగా చేస్తున్నారండి.
అక్కడి మంత్రాలు వింటుంటే చాలా మనసుకి హాయిగా ఆహ్లాదంగా ఉంటుందండి. ఆ శివుడే వచ్చి ఉన్నట్టుగా ఉంటుంది. అంత చక్కగా వేణు అయ్య గారు మంత్రాలు చదివినారు.
ఆలయం ప్రాంగణం చాలా చక్కగా, విశాలంగా, ఆహ్లాదంగా ఉందండి. ధ్వజస్తంభం చూపిస్తున్నాను మీకు. కనకదుర్గమ్మ వారు ఎంట్రన్స్ అండి. గుడి లోపలికి ధ్వజస్తంభం, అలానే నవగ్రహాలు, విశాల ప్రాంగణం, చెట్లతోటి ఉసిరి చెట్లు, సపరేట్గా నవగ్రహాలు, అలానే గుడికి పక్కన గుడి చుట్టూ స్థలము ఉందండి. ప్రత్యేక పూజల కోసం మళ్ళీ విడిగా ఒక మండపం, అమ్మవారి రూపం, ఆ శివుని రూపంతో గుడి నలువైపులా ఉన్నాయి.
గుడి చాలా చక్కగా కట్టారండి. సరస్వతి అమ్మవారు కూడా ఉంది ఈ ఆలయంలో. ప్రత్యేక పూజలు అందుకుంటుందమ్మ ఆ అమ్మవారు. అలానే గణపతి, ఆ గణపతి దేవుడు కూడా ఉన్నారు, వినాయకుడు, అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రెండు పక్క పక్కనే ఉన్నాయి శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి ఆలయంలోనే. ఆ దుర్గా మల్లికార్జున స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ thank you for watching అండి. బాయ్.